Praise the Lord. నేటి దిన వాగ్దానము: నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. కీర్తనలు 36:9. అబ్రాహాముకు, ఇస్సాకుకు, యాకోబుకు, వారి సంతతికి, ఇశ్రాయేలీయులందరికీ ఒక స్థిర నివాసం లేదు. వారంతా దేవుడు ఆజ్ఞాపించిన స్థలాలకు ప్రయాణిస్తూ వచ్చారు. వారి దృష్టంతా వాగ్దాన దేశంపైనే ఉంది. నూతన ఇశ్రాయేలీయులమైన మనం వాగ్దాన దేశమైన పరలోక కానానుకు ప్రయాణిస్తున్నాం. మీరు మీ సొంత ఇండ్లల్లో నివసిస్తున్నప్పటికీ అది శాశ్వతమైందని అనుకోకండి. ఈ లోకం ఒక నటనాలయం. అందులో మనమంతా పాత్రధారులం. మన పని మనం చక్కగా నిర్వర్తిస్తే చివరిలో మనం బహుమానం పొందుతాం. ప్రతిరోజు ఆశీర్వాదకరమైన పరలోకాన్ని, అలాగే భయముందించే నరకాన్ని గురించి ఆలోచించడం జ్ఞానయుక్తమైంది. ప్రతిరోజు నిత్యత్వపు వెలుగులో మనం జీవించాలి. ప్రార్థన. ప్రియ యేసయ్యా, ఈ అల్ప జీవితంలో నా వంతు పని నేను సక్రమంగా నిర్వర్తించుటకు నీ బలము, కృప నాకు దయచేయుము. నా ఈ ప్రయాణం ముగిసినప్పుడు భళా నమ్మకమైన మంచి దాసుడా, నా తండ్రి మహిమలో ప్రవేశించు అని నా యజమాని నుండి వినే ధన్యత నాకు కలిగించు. సాటిలేని యేసుప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.